బాగా వస్తుంది. ముంగీస జూమ్ జూమ్ చేయి. జరుగు జరుగు నాని జరుగు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే ఈ మధ్యనే ఒక కార్ అయితే తీసుకున్నాను. అదే Maruti suzuki Dzire vehicle. దాని కంఫర్ట్ ఎట్లా ఉన్నది, దాన్ని ఆ, లోపల స్పేస్ ఎట్లా ఉన్నది, ఆ దాని గురించి ఆ, పూర్తి వీడియోలో తెలుసుకుందాం. కమాన్ let's come on రండి. ఎలా ఉంది లోపల, ఇప్పుడు ఈ ఇంజన్ ఎట్లా ఉన్నది, దీని కండిషన్ ఏంది అనేది చూద్దాము. మామూలుగా అయితే ఆ, పెట్రోల్ ఇంజన్ క- ఆ, డీజిల్ ఇంజన్ కన్నా పెట్రోల్ ఇంజన్ చాలా చిన్నగా ఉంటుంది. చాలా మ్, పెట్రోల్ ఇంజన్ కాబట్టి చాలా బాగా పర్ఫార్మెన్స్ అయితే బాగుంటుంది, పికప్ బాగుంటుంది, స్పీడ్ బాగుంటుంది. ఆ, కాబట్టి ఒకసారి ఇంజన్ లోపల ఎలా ఉందో చూద్దాము. ఫస్ట్ అయితే ఆ బానెట్ అయితే ఓపెన్ చేస్తున్నా, ఒకసారి చూడండి. ఇప్పుడు బానెట్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఇదంతా ఇంజన్ లోపలి భాగము. ఇది పెట్రోల్ ఇంజన్ కాబట్టి కొంచెం చిన్నగా ఉంటుంది, కానీ పర్ఫార్మెన్స్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. చూడండి, కొత్త వెహికల్ ఇది, కొత్త ఇంజను. ఈ ఇంజన్లో ఎట్లా ఉంటుంది ఏందనేది చూద్దాము. అదేమో వైపర్ వాటర్, వైపర్లో మంచి మనం షాంపూ కనుక యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. ఇది కూలెంట్ ఆయిల్, కూలెంట్ వాటర్ పోసుకోవచ్చు. ఇది రేడియేటర్, రేడియేటరు అది ఉమ్, ఇంజన్ను కూల్ చేయడానికైతే రేడియేటర్ పనిచేస్తుంది. దాని వెనకాల ఒక ఫ్యాన్ కూడా ఉంటుంది. ఆ ఫ్యాన్ ఏంటంటే ఒకవేళ ఇంజన్ బాగా హీట్ అయినప్పుడు మనకు ఆటోమేటిక్గా ఫ్యాన్ ఆన్ అయ్యి మొత్తం కూల్ అవుతూ ఉంటుంది, ఇంజన్ కూల్ చేస్తూ ఉంటుంది. ఇదేంటంటే ఇది ఆ, మనం ఏమంటారంటే ఎలక్ట్రానిక్ డివైస్. ఇది కంట్రోలింగ్ పవర్ అంటే మొత్తం కార్ యొక్క కంట్రోల్స్ అన్నీ ఇందులోనే ఉంటాయి. ఇవేమో నాజిల్స్, ఈ ఈ నాజిల్స్ ఇంజను నాజిల్స్ అన్నట్టు అవి ఇట్లా ఆ, ఇట్లా ఉంటుంది మాత్రం బందోబస్తుగా ఉంటుంది. కాబట్టి ఇది కూలెంట్ పైపు, ఇది కూలింగ్, దీని నుంచి కూలెంట్ వాటర్ తీసుకొని ఇంజన్ కూల్ చేయడానికి. ఇగో ఇదైతే ఫ్యాను, కూలింగ్ ఫ్యాను. ఈ ఆ, మామూలుగా మనం హీట్ ఎక్కువైనప్పుడు ఈ కూలింగ్ ఫ్యాన్ అనేది రన్ అయ్యి ఇంజన్ కూల్ చేస్తూ ఉంటుంది. ఇదైతే వైపర్ వాటర్, ఇది ఇందులో వాటర్ పోసుకోవచ్చు. వాటర్ పోసుకొని మనము ఇందులో షాంపూ కూడా యాడ్ చేసుకుంటున్నట్లయితే మనం వైపర్ వేసుకున్నప్పుడు ఆ వాటర్ అందులో కొట్టి వైపర్ అంతా క్లీన్ చేస్తూ ఉంటుంది. షాంపూ వాటర్ కాబట్టి చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. కాబట్టి ఇట్లా పోసుకోండి. ఇక ఇవంటే ఇక మామూలుగా అయితే ఇంజన్ అయితే ఇట్లా ఉంది, కొత్త లేటెస్ట్ ఇంజన్, చాలా బాగుంటుంది దీని పర్ఫార్మెన్స్. సో ఇది ఇంజను. తర్వాత లోపల ఎట్లా ఉన్నదో చూద్దాం రండి. బానెట్ అయితే క్లోజ్ చేస్తా ఉన్నా. అయితే ఇప్పుడు నెక్స్ట్ లోపల ఎట్లా బూట్ స్పేస్ ఎట్లా ఉన్నది, ఈ మిర్రర్స్ ఎట్లా పనిచేస్తాయి, విండోస్ ఎట్లా పనిచేస్తాయి అనేది పూర్తి వివరాలు తెలుసుకుందాం. లోపలికి అయితే మీరు రండి. ఇవైతే పవర్ విండోస్. మంచిగా మనం బాటిల్ పెట్టుకోవడానికి, వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి కూడా మంచి ఆ, మంచి స్పేస్ అయితే ఇచ్చిండ్రు. ఇందులో మనం ఏమన్నా ఫైల్స్ గిట్లా పెట్టుకోవడానికి, ఇలా ఏమన్నా మొబైల్స్ గిట్లా పెట్టుకోవడానికి చాలా మంచి స్పేస్ అయితే ఉంటుంది. ఇదేంటంటే ఆ, ఇ- ఇవి ఎందుకు ఇచ్చిండ్రంటే మనకు మన బయట నుంచి ఆ, ఎండ గిట్లా పడకుండా మనకు జాలీ లాంటివి అయితే ఇచ్చిండ్రు. అవి అయితే దీనికి పెట్టుకోవచ్చు మనము. అట్లా ఫోర్ విండోస్కు ఫోర్ అయితే ఇచ్చిండ్రు. ఆ, ఇందులో లోపలికి వచ్చినట్టయితే ఇదైతే మంచిగా పవర్ విండోస్. ఇది మాన్యువల్, ఇది ఈ బటన్ ఏమో మాన్యువల్ అండి. ఈ మాన్యువల్ ఇది మనం ఇట్లా క్లోజ్ చేసుకుంటే, ఓపెన్ చేసుకుంటే, ఒకవేళ మనం బ్యాటరీ పనిచేయనప్పటికీ, ఆ, ఒకవేళ ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పటికీ ఆటోమేటిక్గా ఆడ సెంట్రల్ లాకింగ్ ఉంటుంది కాబట్టి సెంట్రల్ లాకింగ్ పనిచేయనప్పుడు కూడా మనం ఇది ఇక్కడ నుంచి మనం ఓపెన్ చేసుకొని మనమైతే బయట రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది లోపలికి రండి. అట్లనే ఈ ఇందులోనైతే రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఇచ్చిండ్రండి. ఒకరి ముందు ఒకటి ఇక్క- ఇక్కడ కూర్చున్న వాళ్ళకి, నెక్స్ట్ డ్రైవర్కి రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఇదైతే ఏసీ, ఫుల్ ఏసీ, బాగా ఏసీ కండిషన్ అయితే బాగుందండి, చాలా బాగా వస్తుంది ఏసీ. ఇది అయితే దీనికి మనకు వాళ్ళైతే కంపెనీ ఇచ్చిన ఇచ్చినంత వరకు అయితే ఈ టీవీ అయితే ఇవ్వలేదు, స్క్రీన్ అయితే ఇవ్వలేదు. స్క్రీన్ ఇవ్వకపోతే మనమే స్క్రీన్ తీసుకున్నాము. ఇది మిడిల్ వర్షన్ కాబట్టి దానికి మనకు అది టీవీ అయితే ఇవ్వలేదు, స్క్రీన్ అయితే ఇవ్వలేదు, టచ్ స్క్రీన్ ఇవ్వలేదు. మనమే స్పెషల్గా తీసుకున్నాము. అట్లనే ఇప్పుడు ఇది ఎట్లా పనిచేస్తుందంటే మామూలుగా మన టచ్ స్క్రీనే, మనం ఏదంటే అది ఇట్లా పెట్టుకోవచ్చు.
మొత్తం ఇక ఫోను.
ఇది జస్ట్ లైక్ ఏ ఫోన్ లెక్కనే పనిచేస్తూ ఉంటుంది. మన ఏంటి మన ట్యాబ్ లాగా పనిచేస్తూ ఉంటుంది. మనం మామూలుగా మొబైల్ నుంచి నెట్ డేటా కనెక్ట్ చేసుకోగానే, డేటా వైఫై ఆన్ చేయగానే ఇది కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయిన దాని గురించి పూర్తి వివరాలు, ఇంకా లోపల స్పేస్ ఎట్లున్నది అనేది మొత్తం క్లియర్గా తెలుసుకుందాము మనం. అట్లనే ఇంకో విషయం ఏంటంటే ఈ డాష్ బోర్డ్ కనుక చూస్తే మనకి ఇక్కడ ఏదన్నా బొమ్మ పెట్టుకోవడానికి ఉంటుంది. అట్లనే ఎయిర్ ఫ్రెషనర్ ఉంటుంది. అట్లే ఇట్లనే ఈ పార్కింగ్ అనేది ఉంటుంది. ఈ పార్కింగ్ మనం ఎటన్నా బయటికి వెళ్ళినప్పుడు, ఏదన్నా బయట కార్ పెట్టినప్పుడు పార్కింగ్ నైట్ నైట్ టైంలో కూడా పార్కింగ్ లైట్స్ వేసుకోవడం వల్ల సేఫ్టీ అనేది ఉంటుంది. కాబట్టి ఈ ఇది మంచిగా ఇచ్చిండ్రు. ఏసీ మాత్రం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, చాలా నీట్గా ఫుల్ ఎయిర్ బాగా ఏసీ అయితే బాగా వస్తుంది. అట్లనే ఈ కిందికి వెళ్తే ఏదైతే మన స్క్రీన్ ఇచ్చిండ్రు, ఈ స్క్రీన్లో అట్లనే ఇదంతా మనకు ఏసీ ఏ లెవెల్లో పెట్టుకోవాలి అనేది ఇట్లా మనం పెట్టుకోవచ్చు.
A C controls.
A C controls ఉంటుంది. అట్లనే ఈ మన లెగ్స్ వైపు ఏసీ పోవాలన్నా, లేకపోతే లెగ్స్ అండ్ ఈ బాడీ వైపు రావాలన్నా, లేకపోతే మిర్రర్స్ వైపు పోవాలన్నా ఇదంతా మనం సెట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒకటి ఏంటంటే ఖచ్చితంగా మనము బండి బంద్ చేసుకున్న ఆఫ్ చేయాలనుకున్నప్పుడు మాత్రం ఏసీను ఈ ఫ్యాన్ ఖచ్చితంగా బంద్ చేసుకున్నప్పుడు మాత్రమే మనకు ఆ ఇంజన్ మీద అనేది ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది. కాబట్టి అది బాగా గమనించండి. అట్లాగే ఇక మన ఈ గేర్ సిస్టానికి వస్తే ఇది హ్యాండ్ బ్రేక్ అండి. ఇది హ్యాండ్ బ్రేక్. ఇక ఇది చాలా సింపుల్గా పడుతుంది అండి. చాలా ఈజీగా గేర్ అనేది మనం ఆపరేట్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అవుతుంది. ఏ గేర్ అయినా చాలా ఈజీగా పడుతుంది. కాబట్టి ఈ గేరు ఫస్ట్ మూవ్ చేయడానికి అయితే వన్ వేసుకోండి. కొంచెం కొంచెం బెటర్గా మూవ్ కావాలంటే రెండు, థర్డ్ అంటే మనము తర్వాత ఇక ఇప్పుడు మన స్టీరింగ్కి వస్తే ఈ స్టీరింగ్ కూడా ఈ టూ టూ సిస్టమ్స్లో ఉంటుంది. ఇది మనము కిందికి పైకి మార్చుకోవడానికి కూడా ఇదైతే అవకాశం ఉంటుంది ఇక్కడ. అట్లనే ఇది మనకు ఈ engine R P M thousand R P M one into thousand అంటే thousand rounds rotation per minute అనేది ఉంటుంది. అట్లా ఎయిట్ వరకు ఇచ్చిండ్రు. అట్లనే మనకు ఈ స్పీడోమీటరు స్పీడోమీటరు ఇది మ్యాక్సిమము వన్ ట్వంటీ స్పీడ్ వరకు పోతుంది. కానీ మనం అంత పోవద్దు, ఎందుకంటే అది మన కంట్రోల్ అనేది తప్పుతుంది. మ్యాక్సిమం వన్ ట్వంటీ వన్ ఫార్టీగా పోయినా కానీ బండి అనేది షేక్ అయితే కాదు, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది.
అట్లనే మనకు బ్లూటూత్ మన కాల్స్ మాట్లాడడానికి బ్లూటూత్ కూడా డైరెక్ట్ మనకు ఇ- ఇది ఇది ప్రెస్ చేయడం వల్ల డైరెక్ట్ అనేది ఫోన్ అనేది లిఫ్ట్ అవుతుంది, కట్ అవుతుంది. అట్లనే మనకి ఇది ఫోన్ డైలర్ అన్నట్టు, ఫోన్ డైలర్, ఇదేమో బ్లూటూత్. ఇట్లా మళ్ళా volume button, volume increase, volume decrease. And అట్లనే ఈ మన ఎఫ్ఎం కానీ సాంగ్స్ కానీ బ్యాక్ ఫ్రంట్ ఇట్లా రావస్తుంది. ఒకవేళ మనం మ్యూట్ చేసుకోవాలంటే కూడా మ్యూట్ బటన్ కూడా ఉంటుంది, అన్మ్యూట్ కూడా చేసుకోవచ్చు. అట్లనే ఈ వైపర్ ఇవి అని అంటే ఇక కామన్గా మీకు అన్నీ తెలిసినవి ఉంటాయి. అట్లనే ఆ, మీరు ఇట్లనే లోపలికి వస్తే ఈ సీటింగ్ కూడా లోపల స్పేస్ చూడండి, మీకు చాలా మ్, ఎక్కువ స్పేస్ అయితే ఉంటుంది ఈ కార్లో. ఇందులో స్పెషల్ ఏంటంటే చిన్నగా ఉన్నప్పటికీ ఆ, పొడవు అనేది ఎక్కువ ఉండడం వల్ల మన స్పేస్ అనేది చాలా కవర్ అవుతుంది. అట్లనే ఆ, వెనక్కి రండి, వెనక చూద్దాం. అయితే ఇక చూడండి ఇక్కడ ఎంత స్పేస్ ఉన్నదో. ఒకవేళ ఈ డిస్టెన్స్ లో ఆ, ఇంకొక వ్యక్తి కూర్చునేంత ప్లేస్ అయితే ఉన్నది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలా ఫ్రీగా కూర్చోవచ్చు మనము, ఒక ఫోర్ మెంబర్స్ అయినా కూర్చోవచ్చు. మా యాక్చువల్గా ఇది త్రీ ఫైవ్ సీటర్స్ వెహికల్ కాబట్టి ఫోర్ మెంబర్స్ కూడా కూర్చోవడానికి, ప్లస్ మనకి ఈ ముందు కాళ్ళ డిస్టెన్స్, డ్రైవర్ ఇంకా కొంచెం వెనక వచ్చినా కానీ ఇంకా కూడా సరిపోయేంత స్పేస్ అయితే ఉన్నది. ఈ మూవీ ఈ ముందు చైర్స్ అయితే మూవింగ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే ఉంటది. ఇక్కడ వెనుకున్న వాళ్ళకు ఇది ఏసీ అండి. ఇది ఈ ఏసీ పర్ఫెక్ట్ గా వస్తుంది, ఫుల్ ఎయిర్ అయితే వస్తుంది, ఉమ్, మంచిగా ఏసీ అయితే వస్తుంది. ఇక్కడ ఏంటంటే twelve volts to one twenty watts fast charger అయితే ఇచ్చిండ్రు. మనం చార్జర్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు వెనుకున్న వాళ్ళు చార్జర్ యూజ్ చేసుకోవడానికి. ఉమ్, ఇదైతే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. ఏసీ కండిషన్ అంతా చాలా బాగా వస్తుంది. యా, ఇదైతే అటు ఫ్రంట్ బ్యాక్ మూవింగ్ అయితే చేసుకోవచ్చు చైర్స్. అట్లనే మనకి లైటింగ్ చూసుకుంటే ఇది మనము మామూలుగా ఆఫ్ కండిషన్ లో ఉన్నప్పటికి కూడా ఈ లైట్ అయితే పనిచేస్తూ ఉంటది. ఈ మిడిలకు అన్నప్పుడు డోర్స్ అన్ని క్లోజ్ చేసినప్పుడు ఈ లైట్ ఈ ఫ్రంట్ లైట్ కూడా ఈ- ఈ మధ్యలో పెట్టుకోవడం వల్ల ఏమైతుందంటే డోర్స్ క్లోజ్ చేయగానే ఆటోమేటిక్గా లైట్స్ అనేది ఆఫ్ అయిపోతాయి. లేదు మనకు కంటిన్యూగా లైట్ కావాలనుకుంటే ఇట్లా పెట్టుకోవచ్చు. ఇట్లా పెట్టుకుంటే డోర్లు ఓపెన్ ఉన్నా క్లోజ్ ఉన్నా లైట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇది ఒక అయితే బెస్ట్ ఫ్యూచర్ ఇచ్చిండ్రు. లేదంటే ఆఫ్ చేసుకోవచ్చు. అట్లనే వెనక్కి రండి, వెన్- వెనక చూద్దాం ఇంకా. అట్లనే ఈ వెనక చూసుకుంటే మీరు చూసుకుంటే వేరే వెహికల్లకైతే మామూలుగా ఈ స్పేస్ అనేది చాలా తక్కువ ఉంటది. కానీ ఈ వెహికల్లో మాత్రము చాలా ఎక్సలెంట్ స్పేస్ ఇచ్చిండ్రు. ఆ చాలా లగేజ్ తీసుకెళ్ళడానికి అయితే అవకాశం ఉంది. ఇవన్నీ టూల్స్ అయితే ఉన్నాయి ఇందులో. ఇది ఓపెన్ చేసుకుంటే మనకు ఎక్స్ట్రా స్టెఫిన్ అనేది ఇచ్చిండ్రు. ప్లస్ ఇక్కడ మన టూల్స్ కూడా ఉన్నాయి ఇందులో. మనకు స్పానర్స్ కానీ అవి ఇవన్నీ టూల్స్ అయితే ఇచ్చిండ్రు. ఎక్స్ట్రా స్టెఫిని అయితే ఇచ్చారు. అట్లనే ఇది మనకు ఇది మనము నెక్స్ట్ ఎప్పుడైనా చైరు టైర్ మార్చుకోవడానికి ఇది మనకైతే ఇచ్చిండ్రు. ఇది కూడా మనకు అవైలబుల్ ఉంది. స్పానర్స్ ఇచ్చారు. అన్ని చాలా స్పేస్ అయితే ఇందులో ఎక్సలెంట్ ఉన్నది. ఇదైతే మనం గమనించవచ్చు. టూల్స్ అయితే ఇచ్చిండ్రు. ఈ టూల్స్ కూడా మనకి ఏమైనా ఎమర్జెన్సీ టైంలో టూల్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. వీడియో కంటిన్యూ చేసిన ఏం కాదు, నువ్వు అట్లనే పెట్టేసి ఏమైతే. ఇందులో అయితే మనకు లైట్ కూడా ఇచ్చిండ్రు. ఒకవేళ మన లోపల టూల్స్ ఏమన్నా ఐటమ్స్ పెట్టుకున్నప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా లైట్ పెట్టకుండా ఈ లైట్ ద్వారానే మనకు అన్ని చూసుకోవచ్చు. ఇది ఇందులో స్పేస్ గురించి. ప్లస్ అడుగు, ఈ ఇండికేటర్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తున్నాయి. మనం ఒకసారి నేను వేసి చూపిస్తాను, అట్లే చూడండి. అన్నీ ఉండు, నువ్వు అట్లే ఉండు. అది
అట్లే చూడండి.
ఇప్పుడు ఇది బ్యాక్ కెమెరా అండి. బ్యాక్ కెమెరా ఇది చాలా మంచిగా వస్తుంది. మనము రివర్స్ తీసినప్పుడు కానీ అప్పుడు మనకి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా బ్యాక్ కెమెరా మంచి క్వాలిటీ తోటి మంచిగా వస్తుంది ఇది. తర్వాత ఇండికేటర్స్ గురించి కూడా ఆల్రెడీ చెప్పినాము. ఈ సైడ్ ఇండికేటర్, ఇదేమో మెయిన్ ఇండికేటర్. యాక్చువల్గా ఇది మైలేజ్ ఎట్లా వస్తుంది అంటే యావరేజ్గా ట్వంటీ చిల్లర వస్తుంది, ట్వంటీ పాయింట్ ఎయిట్ మామూలుగా ఇంత అయితే వస్తుంది. స్పీ బండి ఖర్చు కాస్ట్ వచ్చేసి seven lakhs eighty four thousand. అట్లాగే ఇది ఈఎంఐలో అయితే మామూలుగా అయితే ఎయిటీ ఫోర్ మంత్స్ అట్లా పెట్టుకుంటేనేమో ఫోర్టీన్ ఫిఫ్టీన్ థౌజండ్ అట్లా పడుతుంది. లేదు సెవెన్ సిక్స్ ఇయర్స్కి అట్లా పెట్టుకుంటేనేమో ట్వంటీ థౌజండ్ అట్లా పడుతుంది ఈఎంఐ. లేదు ఇంకా ఫైవ్ ఇయర్స్కి పెట్టుకుంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ అట్లా పడుతుంటుంది ఈఎంఐ. సో ఈఎంఐలో కూడా మనం ఆ, తీసుకోవచ్చు. లేదంటే నెట్ క్యాష్ అయితే ఎయిట్ ల్యాక్స్ అట్లా పడుతుంది యావరేజ్గా, కొంచెం అటు ఇటుగా. ఇదైతే బెస్ట్ వెహికల్ అని చెప్పుకోవచ్చు. మ్, బాగా అయితే పర్ఫార్మెన్స్ అయితే బాగున్నది. ఆ, ఇది ఆ, మారుతి సుజుకి డిజైర్ వెహికల్. ఇది ఆ, ఇండియాలోనే సెకండ్ ప్లేస్, హైయెస్ట్ సేల్స్లలో second place. First Nexon, Tata Nexon, second వచ్చే వచ్చేసి డిజైరే, డిజైర్ వెహికలే. ఇండియాలోనే టాపెస్ట్, టాప్ టెన్లో టాప్ టూ పొజిషన్ అయితే దీనికి ఉంది. సో కాబట్టి నాకైతే ఈ వెహికల్ బాగా నచ్చింది. పర్ఫార్మెన్స్ కూడా బాగున్నది. సేల్స్లో కూడా హైయెస్ట్ టాప్ టెన్లో సెకండ్ ప్లేస్ అయితే దీనికి ఉన్నది కాబట్టి the best vehicle అని అయితే అనుకుంటున్నాను. Thank you. అయితే ఇందులో స్పెషాలిటీ ఏంటంటే స్పీకర్స్ సౌండ్ క్వాలిటీ అనేది ఎక్సలెంట్ ఇచ్చిండ్రు. నాలుగు స్పీకర్లు, ఫ్రంట్ రెండు, లెఫ్ట్ అండ్ రైట్, ప్లస్ వెనకాల ఒక్కో డోర్కి ఒక్కో
స్టార్ట్.
ఇదొక స్పీకరు, ఆ ముందుకు ఒక స్పీకరు, ఇక్కడ అక్కడ ఒక స్పీకరు, అట్లనే.